Hi friends, welcome to my channel. ఈరోజు భక్షాలు చేద్దాము. లాస్ట్ టైం జంజుగడ్డతో చేసాం కదా, సో స్వీట్ పొటాటో. ఈసారి పచ్చిశనగపప్పుతో చేద్దామండి, ఓకేనా? దీనికోసం నేను పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టుకున్నాను. దీనికోసం కావాల్సిన పదార్థాలు పచ్చిశనగపప్పు, బెల్లము, అదేవిధంగా యాలుక్కాయలు, నెయ్యి, నూనె, మైదాపిండి అండి, ఓకేనా? ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు వరకు లేదా ఒక కప్పు కన్నా ఒక పావు వంతు తక్కువ బెల్లం తీసుకోండి, ఓకేనా? తీసుకున్నాక అంతలోపటికి మనము ఫస్ట్ శనగపప్పును ఉడకబెట్టుకుందాము. తర్వాత వచ్చేసి మనము మైదా పిండిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఫస్ట్ దాన్ని కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? జంచుగడ్డతో కూడా చాలా బాగుంటాయండి స్వీట్ పొటాటోస్. నేను మాత్రం ఈరోజు ఈ విధంగా ట్రై చేశాను శనగపప్పుతో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, కొంచెం వాటర్ పోసుకొని పిండిని మొత్తం కలిపి ఒక 10 నుంచి 15 నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ వరకు నానపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, పర్ఫెక్ట్గా మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది అన్నమాట. ఈ విధంగా నానపెట్టుకున్నాక తర్వాత మనం బెల్లం ఉంది కదా, దాన్ని ఇంకొక గిన్నెలోకి వేసుకుందాము. అంతలోకి పప్పు ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత దాన్ని తీసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. వాటర్ పోయకూడదండి ఎక్కువగా, ఓకేనా అండి? ఇంకో గిన్నెలో నేను కొంచెం బెల్లం, మొత్తం బెల్లాన్ని దాంట్లో వేసుకుంటున్నాను. అదేవిధంగా 4 యాలుక్కాయలు దంచి వేయండి, ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి, ఓకేనా? ఇది వేసిన తర్వాత దీన్ని పట్టుకుందాము. ముందుగానే మనము ఉడకపెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పును పట్టుకుందాము. నేనైతే కొంచెం బరకగా పట్టుకున్నానండి, మీరు కావాలంటే మెత్తగా పట్టుకోండి, ఓకేనా? ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఆల్రెడీ బెల్లంలో ఉన్న నీళ్ళు ఈ నీళ్ళు కలిసి ఏమంటారు ముద్ద అనేది పూర్ణం అనేది మంచిగా రాదండి, ఓకేనా అండి? పూర్ణం అనేది మంచిగా ఎలా అంటే ఇప్పుడు మనము చపాతీ ముద్దను ఏ విధంగా కలిపితే మనకు రౌండ్ ముద్దలవుతాయో బాల్స్ లెక్క, ఇది కూడా అలా కావాలి. అంతసేపు అయ్యే వరకు కూడా దీన్ని బాగా ఉడకనివ్వాలి, ఓకేనా అండి? ఈ విధంగా ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత దీన్ని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత చూసారు కదా, ఇలా పట్టుకుంటే మంచిగా రౌండ్ రౌండ్గా మంచి ముద్దలు అవుతున్నాయి, అంటే రౌండ్స్ బాల్స్ అవుతున్నాయండి, ఓకేనా? ఒక రౌండ్ని తీసుకొని మైదా పిండిని దీన్ని ఈ విధంగా రాసి కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. 2 సైడ్స్ కూడా ఆయిల్ అనేది అప్లై చేయాలండి. కొందరు నూనె కవర్తో కూడా చేస్తారు, బట్ నేనేందంటే చపాతీ చేస్తాం కదా అది ఆ బండ మీదే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా చేత్తో మొత్తం ఇలా అన్న రౌండ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి చిన్న సైజుది లేదా మీ చెయ్యి ఎంత ఉంటే అంతవరకు పూర్ణాన్ని తీసుకొని దాన్ని మిడిల్లో పెట్టి 4 సైడ్లు క్లోజ్ చేయండి. పైన ఎక్స్ట్రాస్ ఏమన్నా వస్తే ఏం తీయని అవసరం లేదండి, దాంట్లోనే మనము పెట్టేస్తే సరిపోతుంది రౌండ్ అలానే. చూసారు కదా, front and back 2 sides కూడా ఆయిల్ రాస్తూ దీన్ని చపాతీలాగా రుద్దుకుందాము. కొందరు చిన్నగా చేస్తారు, నేనైతే పెద్దగానే చేస్తాను ఫ్రెండ్స్.
అంటే నాకు పెద్దగానే వచ్చాయి కూడా. చూసారు కదా, ఈ విధంగా పెద్దగా వచ్చిన వాటిని ముందుగా పెంకు మీద నూనె రాసుకొని ఆ తర్వాత దీన్ని వేసుకోవాలి. 2 సైడ్స్ కూడా మీకు వీలైతే నూనె వేయండి, లేదా నెయ్యిని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్ అప్పుడే కాదండి, ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు తక్కువ క్వాంటిటీతో ఈ విధంగా చేసుకొని తినండి. దీనిపైన నేను కొంచెం నెయ్యి రాసుకుంటున్నానండి. మీకు కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. సో ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా నెయ్యిని కొంచెం అప్లై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనా. అదేవిధంగా బాగా వర్షాకాలం కదా, ఈవినింగ్ టైంలో ఒక్కోసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఈ విధంగా ట్రై చేసి చూశాను. నాకు మొత్తం వచ్చేసి 4 వచ్చాయండి దీంతో. ఈ క్వాంటిటీకి నాలుగే నాలుగు భక్షాలు పెద్దగా వచ్చాయి. చిన్నవి అయితే ఎన్ని వస్తాయి నాకైతే తెలియదు, కానీ పెద్దవి అయితే 4 వచ్చాయండి. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ఏం కర్రీ చేద్దామో కూడా కామెంట్ చేయండి, చేద్దాం కంపల్సరిగా. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి భక్షాలు చేయడము, ఎంతో కష్టం కాదు. ఓకేనా, ఒకసారి ఏదన్నా కానీ చేస్తేనే కదా తెలుస్తుంది. తినగా తినగా వేము తీయగా ఉండును అన్నట్టు చేయగా చేయగా అన్ని వంటలు కూడా సులువైపోతాయంట. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా friends, thank you for watching friends. Like and share and subscribe చేయండి. Thank you.